హాయ్ అండి, welcome to my channel. చాలా రోజుల నుంచి అయితే వర్క్స్ అయితే ఏం పోస్ట్ చేయట్లేదండి. ఈ రోజు అయితే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న వర్క్స్ అయితే చేశాను. చాలా రోజుల నుంచి అయితే కొన్ని కొన్ని మోడల్స్ అయితే వర్క్స్ అయితే చేశాగానండి, వీడియో తీయడానికి అయితే కలవడం లేదు. నాకైతే కొంచెం వర్క్ హెవీగా అనిపించింది. ఇక ఎప్పటికప్పుడు స్టిచ్చింగ్ చేసామా, వర్క్ అయిపోయింది, స్టిచ్చింగ్ చేసి కస్టమర్కి ఇచ్చేయడమే సరిపోతుంది. ఇక వర్క్స్ అనేది వీడియో తీయడానికి అయితే అసలు నాకు టైం అయితే కుదరలేదండి చాలా రోజులు బట్టి. ఇక మామూలుగా షార్ట్ వీడియోస్ అయితే చేసి అప్లోడ్ అయితే చేస్తున్నాను, కానీ నార్మల్ వీడియోస్కి అయితే ఇంకొక మనిషి తీయాలి కాబట్టి మనకైతే టైం అనేది సెట్ అవ్వట్లేదు. ఇక లాభం లేదులే, ఉన్న బ్లౌజుల వరకన్నా మీకు వీడియో తీసేసి మోడల్స్ అనేది చూపిద్దామనేసి నేనైతే ఈ వీడియో అయితే తీసానండి. బ్లౌజులు అయితే వర్క్ చేసినప్పుడు కూడా తీయడం మర్చిపోయా, ఇప్పుడు కస్టమర్కి ఇద్దామన్న టైంలో గుర్తొచ్చేసింది. ఇక సరేలే ఇప్పుడన్నా వీడియో తీద్దాము, వర్క్స్ చాలా రోజులు బట్టి పెట్టట్లేదు కదా అనిపించింది. ఇక అందుకని వర్క్స్ అయితే వీడియో అయితే తీసేసానండి. స్టిచ్చింగ్ కూడా అయిపోయింది, స్టోన్స్ కూడా పెట్టాను. లైట్గా గమ్ము కూడా ఆరలేదండి ఇంకా నేను వీడియో తీసినప్పటికీ. ఇక సరేలే వాళ్ళకైతే ప్యాక్ చేయాలండి, విజయవాడ పార్సల్ వేసేయాలి కాబట్టి వాళ్ళకి. ఇక వీడియో ఒకటి తీసేద్దామని చెప్పేసి వీడియో తీసాను. ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి చాలా బాగుందండి. హ్యాండ్ ఆల్ ఓవర్ చేయమన్నారు, తక్కువ కాస్ట్లో కావాలన్నారు కాబట్టి ఆ వర్క్ అయితే చేశానండి. సెకండ్ బ్లౌజ్ వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తున్న బ్లౌజు రెండు కూడా కొంచెం హెవీ కట్ వర్క్ కాకుండా చిన్న చిన్న కట్స్ ఇచ్చేసేసి బీడ్స్ అయితే హ్యాండ్స్కి అయితే పెట్టేశానండి. హ్యాండ్కి బీడ్ పెట్టడం వల్ల అయితే నాకు చాలా లుక్ వచ్చింది అనిపించింది. కాకపోతే ఒకదానికైతే సెల్ఫ్ బీడ్సే పెట్టాల్సి వచ్చింది. శారీ కలర్ కాంబినేషన్లో అయితే నాకు బీడ్స్ అనేది దొరకలేదు, అందుకనే నేను సెల్ఫ్ కలర్ అయితే పెట్టేశానండి. తర్వాత ఈ శారీ అయితే ఎల్లో కలర్ పింక్ కలర్ కాంబినేషన్లో ఉంది. దానికి ఇక పింక్ బీడ్స్ అయితే పెట్టాను. రాయల్ బ్లూ పింక్ కాంబినేషన్లో వర్క్ అయితే చాలా సూపర్గా వచ్చింది అనిపించింది. ఇంకోటి వచ్చేసి కంప్యూటర్ వర్క్ అండి. ఇంకా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేయలేదు. రేపు <clears throat> stones కూడా పెట్టేసేసి ఈ కస్టమర్కి కూడా మనం ఇచ్చేసేయాలండి బ్లౌజ్ అనేది. ఈ వర్క్ కూడా ఫైనల్గా లుక్ అయితే చాలా బాగా వచ్చింది. కాకపోతే ఇది కట్ వర్క్ అయితే కాదండి, నార్మల్ వర్కే. బుటీస్ కూడా చూసారా, చిన్న చిన్న ఫ్లవర్ బుటీస్ అయితే వేసాను. ఆ ఫ్లవర్ మధ్యలో కొంచెం మనం ఒక స్టోన్ కానీ ఏదైనా పెట్టుకుంటే కొంచెం బాగా హెవీ లుక్ అనేది కనిపిస్తుంది. ఇక స్టిచ్చింగ్ అంతా అయిపోయాక, లేకపోతే ఇప్పుడైనా సరే ఏదో ఒక టైంలో స్టోన్ అనేది పెట్టాలండి నేనైతే. తర్వాత పెడదాంలే వర్క్ అయిపోయాక, స్టిచ్చింగ్ కూడా అయిపోయాక స్టోన్స్ అయితే లాస్ట్లో పెడదాంలే అనేసి వీడియో అయితే తీసేసానండి. ఫైనల్గా ఈ మూడు వర్క్స్లో మీకు ఏ వర్క్ నచ్చిందో కామెంట్ చేయండి. ఏ వర్క్ కాస్ట్ కావాలన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇలాంటి కొన్ని కొన్ని వర్క్స్ అనేది పెడతా ఉంటాను, నేను చేసిన వర్క్ అన్ని చూపిస్తాను. ప్లీజ్ అండి, నా ఛానల్ని.